Friends, NIMISHA PRIYA విషయంలో ఒక అద్భుతమైన మలుపు చోటు చేస్తుంది. అయితే మనం గమనించినట్టయితే యెమెన్ దేశానికి సంబంధించి దాదాపుగా 8 విధాలుగా మన భారతదేశం నిమిషప్రియని విడుదల చేయాలని సర్వ ప్రయత్నాలు చేస్తాం. దానిలో మొదటిది కనుక మనం చూసినట్టయితే అక్కడ మన న్యాయవాదుల్ని పంపించడం. అంటే నిమిషప్రియని అంటే ఆ నిమిషప్రియ తప్పు లేదు, ఆత్మరక్షణ కోసమే తను అలా చేసుకుంటుందని చెప్పేసి మన న్యాయవాదులు అక్కడికి ఒక టీమ్గా వెళ్ళడం జరిగింది యెమెన్ దేశం. అయితే యెమెన్ దేశానికి వెళ్ళడం మన తరఫున అలాగే నిమిషప్రియ తరఫున ఎంతో మంది ఎన్నో రకాలుగా పోరాడుతుంటే ఈ తలాల్ హబ్దీ కుటుంబ సభ్యులు మాత్రం ఏంటంటే ఎలా చేస్తున్నారంటే అగ్నికి ఆజ్యం పోసావు అంటారు కదా, అలా ఆ రకంగా వాళ్ళు ఉన్న చిన్న అంటే తను తప్పు చేసింది, నిమిషప్రియ తప్పు చేసింది కాదంటుంది, కానీ నిమిషప్రియ చేసిన తప్పును పక్కన పెట్టేసి మీరు అలా చేశారు, మీరు ఇలా చేశారు, మీరు అది చేశారు, ఇది చేశారు అంటూ నిమిషప్రియ విషయాల్లో చాలా అంటే చాలా శృతి మించి బిహేవ్ చేస్తున్నారు అనమాట. అలా బిహేవ్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే తనేమో జైల్లో ఉంటుంది, తనని బయటికి విడిపించాలని ఎవరి ప్రయత్నం చేసినా కూడా వాళ్ళ మీద దుమ్మెత్తి పోస్తున్నారు. అయితే ఇక లాభం లేదని ఇస్లాం పెద్దయిన మఫ్తీ గారు ఇక రంగంలోకి దిగారు. అయితే ఈయన యెమెన్ దేశస్తులతో దాదాపుగా వారం రోజుల నుంచి చెప్పడం జరుగుతుంది. అయితే మీ తప్పు ఉన్నా లేకపోయినా అసలు క్షమాభిక్ష ఎందుకు పెట్టడం లేదు, ఒక స్త్రీని మనం కన్సిడర్ చేయకూడదా అంటూ చెప్తున్నారు. ఒక ఆడపిల్ల విషయంలో ఏ మతం కూడా ఇంత శృతి మించి వ్యవహరించకూడదని. అయితే ఆమె చేసింది తప్పుని నేను ఒప్పుకుంటా. 9 ఏళ్ల నుంచి ఆమె శిక్ష అనుభవిస్తోంది, ఆమె పశ్చాత్తాపానికి గురవుతోంది. అయితే తను చేసిన తప్పు ఏంటంటే తనను తాను కాపాడుకోవడం. అయితే ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా ఈయన లాగారు, ఏంటంటే ఒక దేశం కాని దేశం మహిళ వస్తే ఆ మహిళ పాస్పోర్ట్ దాచేయటం కరెక్ట్ విషయమా? అసలు దాచాల్సిన అవసరం ఏంటి? ఎందుకు దాచాల్సిన అవసరం వచ్చింది? ఒకవేళ కనుక ఆ ఒక్క పాస్పోర్ట్ కనుక మీరు దాచలేదన్న కనుక అంటే ఆ పాస్పోర్ట్ని తక్షణమే మా ఈ భారతదేశానికి పంపించండి, మేము దాని మీద వేలి ముద్రలను చూసి దాని మీద తలాల్ హబ్దీ వేలి ముద్రలు ఉన్నాయా లేదా తేల్చి చెప్తాం. అసలు పాస్పోర్ట్ తీసుకుని చేయాల్సిన అవసరం ఏంటి? ఆ పాస్పోర్ట్ కోసమే తను పాపం నానా రకాలుగా ఇబ్బందులు పడింది అంటూ ఆయన చాలా మాట్లాడారు. అయితే మొదటగా ఆయన చెప్పింది ఏంటంటే తప్పు అనేది అందరూ చేస్తారు, ఎవ్వరూ కూడా దానికి మినహాయింపు కాదు. కానీ నేను చెప్పేది ఏంటంటే తప్పు చేసినప్పటికీ కూడా ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఆమె ఒక ఆడది, అయితే పొట్టకూటి కోసం వచ్చింది. ఆమె తల్లి, భర్త, 10-12 ఏళ్ల కూతురు, ఆమె కోసం చాలా బాధపడుతున్నారు. ఏదో కూలి కుటుంబంలో పుట్టి ఏదో రకంగా కొంచెం డబ్బులు సంపాదించి కుటుంబాన్ని పోషించుకోవాలి అన్న దానిపైన ఉంది. అందుకని మీరు దయచేసి క్షమాభిక్ష పెట్టండి అంటే ఇక్కడ ప్రాబ్లం ఏమొచ్చిందంటే, ఇక్కడ ప్రాబ్లం చెప్తాను వినండి. యాక్చువల్లీ ఏమైందంటే వాళ్ళకి డబ్బులు కావాలి, కానీ వాళ్ళకి ఈ రకంగా 80 లక్షలు 90 లక్షలు వాళ్ళకి నచ్చడం లేదు. వాళ్ళకి కావాల్సింది కోట్లలో ఉంది. 8 కోట్లు 7 కోట్లు డిమాండ్ చేస్తున్నారు వాళ్ళు. అందుకనే అలా డిమాండ్ చేస్తూ ఉండటం వల్లే ఈ రకంగా వాళ్ళు ఈ క్షమాభిక్షకు ఒప్పుకోవటం లేదు. కానీ తలాల్ హబ్దీ కుటుంబానికి ఆయన నచ్చజెప్పడం అంటే నేరుగా ఆయన నచ్చజెప్పలేదు. యెమెన్ న్యాయశాస్త్రంతోనూ యెమెన్ ప్రభుత్వంతోనూ మఫ్టీ గారు మాట్లాడడం జరిగింది. అయితే సోషల్ మీడియా మొత్తం అంతా కూడా నిమిషప్రియ ఉరిశిక్ష అనేది క్యాన్సిల్ అయిపోయింది అని చెప్పేసి ఒక వార్త విపరీతంగా వైరల్ అయిందనమాట. అయితే దీనికి సంబంధించి పూర్తి స్థాయి ఇది రాలేదు, అంటే అనౌన్స్మెంట్ రాలేదు. కానీ కాకపోతే ఏంటంటే నిమిషప్రియ విషయంలో ఈ రకంగా ఒక ఊహించని ఒక పరిణామం చోటు చేసుకుంది. అదంతా కూడా ఈ ఇస్లామిక్ పెద్ద వల్లనే అని చెప్పుకోవచ్చు. ఈయన ఎప్పటికప్పుడు మాట్లాడుతూనే ఉన్నారు. ఎప్పటికప్పుడు ఇరాన్ దేశస్తులతో ఈయన ఏదో ఒక రకంగా యెమెన్ ప్రభుత్వానికి చెప్పిస్తూనే ఉన్నారు. కాకపోతే యెమెన్ ప్రభుత్వం ఇక్కడ సన్నగిలింది. కానీ తలాల్ హబ్దీ కుటుంబం మాత్రం ఆ క్షమాభిక్ష పెట్టడానికి మాకు ఆ డబ్బులు సరిపోవు అన్నట్టుగానే మాట్లాడుతున్నారు అనమాట. అయితే వాళ్ళు నేరుగా చెప్పటం లేదు. వాళ్ళు ఏమంటున్నారంటే అసలు మాకు క్షమాభిక్షదే వద్దు అంటున్నారు. కానీ అలా కాదు కదా. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే క్షమాభిక్ష తీసుకునే దానికి వాళ్ళు డబ్బులకి యాక్సెప్ట్ చేయట్లేదు, ఆ డబ్బులు వాళ్ళకి సరిపోవట్లేదు అనమాట. అది విషయం. మొత్తానికైతే జరిగింది ఇది. ఆమెకు డెత్ క్యాన్సిల్ అయిందని చెప్పేసి ఒక వార్త అయితే పొద్దున్న నుంచి మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ మెయిన్ మీడియాలో కానీ చాలా విపరీతంగా వినిపిస్తోంది. ఇది కనుక నిజమయ్యే అఫీషియల్గా అంటే అఫీషియల్గా యెమెన్ ప్రభుత్వం వాళ్ళు డిక్లేర్ చేస్తే ఇక నిమిషప్రియ నేరుగా భారత్కు వచ్చేయడమే మిగిలి ఉంటుంది.